Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Macron accepts PM's invite to be the chief guest at R Day feat. చూడండి, మ్యాక్రోన్ యాక్సెప్ట్స్, మ్యాక్రోన్ అంగీకరించారు. మ్యాక్రోన్ అనేవారు ఫ్రాన్స్ అధ్యక్షుడు. యాక్సెప్ట్స్ అంగీకరించారు. చూడండి, ఇక్కడ మ్యాక్రోన్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి యాక్సెప్ట్స్ అని ఇవ్వడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. అలాగే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు లేదంటే ఒకరికంటే ఎక్కువ ఎంతమంది ఉన్నా కూడా ప్లూరల్ ఉంటే అప్పుడు యాక్సెప్ట్ అని రాయాల్సి ఉంటుంది. పిఎంస్ ఇన్వైట్, చూడండి, ప్రధానమంత్రి యొక్క, ఎం పక్కన అపోస్ట్రఫీ ఉంది కాబట్టి ప్రధానమంత్రి యొక్క ఇన్వైట్ అంటే ఆహ్వానం. ప్రధానమంత్రి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించారు. To be the chief guest అంటే టు బి అంటే ఉండడం, the chief guest అంటే ముఖ్య అతిథిగా ఉండడానికి అంగీకరించారు. ఎట్ are day feet అంటే రిపబ్లిక్ డే ఉత్సవానికి. ఫీట్ అంటే ఉత్సవం, ఆర్ డే అంటే రిపబ్లిక్ డే. కొన్నిసార్లు మీరు చూసే ఉంటారు, అదేవిధంగా వినే ఉంటారు డీ డే అని. డీ డే అంటే ముఖ్యమైనటువంటి రోజు, ఆర్ డే అంటే రిపబ్లిక్ డే. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఇలాంటివి కేవలం న్యూస్ పేపర్లో మాత్రమే చూస్తుంటాం. మనం కొంతమంది వ్యక్తులు చెప్పే స్పీచ్లలో కూడా ఆర్ డే అలాంటి పదాలు వింటుంటాం. ఇలాంటివి తరచుగా చూస్తూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాం. ఒకసారి హెడ్లైన్ తెలుగులో చెప్పుకుందాం చూడండి. రిపబ్లిక్ డే ఉత్సవానికి ముఖ్య అతిథిగా రావడానికి ప్రధానమంత్రి ఆహ్వానాన్ని మ్యాక్రోన్ అంగీకరించారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే French President Emmanuel Macron will be the chief guest at the Republic Day celebrations next January, the Ministry of External Affairs MEA announced on Friday. చూడండి, ఫ్రెంచ్ ప్రెసిడెంట్, ఫ్రెంచ్ అధ్యక్షుడు, ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ అంటే అతను, will be the chief guest. చూడండి, will be అనేటటువంటిది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఉంటారు, బి అంటే ఉండడం, will be భవిష్యత్తులో ఉంటారు. The chief guest, చూడండి, మనం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. The chief guest అలాగే at the Republic Day celebrations, at అంటే వద్ద, the republic day అంటే ఆ గణతంత్ర దినోత్సవం, సెలబ్రేషన్స్ అంటే వేడుకలు, నెక్స్ట్ జనవరి అంటే వచ్చే జనవరి లేదా రాబోయే జనవరి. The Ministry of External Affairs announced on Friday. చూడండి, the Ministry of External Affairs అంటే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. మినిస్ట్రీ అంటే మంత్రిత్వ శాఖ, ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే విదేశీ వ్యవహారాలు. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇది డెఫినెట్ ఆర్టికల్. అలాగే అనౌన్స్డ్ అంటే ప్రకటించింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు ప్రకటించారు? విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అలాగే వారాలలో వచ్చే ముందు అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. చూడండి, Mister Macron has acknowledged India's invite and announced that he will be here on January 26 for the festivities. చూడండి, మిస్టర్ మ్యాక్రాన్ హ్యాస్ అక్నాలెడ్జ్డ్ అంటే అతను అంగీకరించారు. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే ఎక్నాలెడ్జ్డ్ అనేది V3. అంగీకరించారు. సాధారణంగా ఎక్నాలెడ్జ్ అంటే గుర్తించడం అని వస్తుంది, కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి అంగీకరించారని చెప్పుకోవాలి. ఏం అంగీకరించారు? ఇండియాస్ ఇన్వైట్ అంటే ఇండియా యొక్క, అంటే భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇండియా యొక్క, భారతదేశం యొక్క ఇన్వైట్ ఆహ్వానాన్ని. ఇది చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. ఇన్వైట్ అనేది నౌన్గా చెప్పుకోవచ్చు, అలాగే వెర్బ్గా కూడా చెప్పుకోవచ్చు. చూడండి, invite, invited, invited, V1, V2, V3. అలాగే ఇన్వైట్ అంటే నౌన్గా కూడా చెప్పుకోవచ్చు, అలాగే ఇన్విటేషన్ అనేది కూడా నౌన్గా చెప్పుకోవచ్చు. మీరు వీటి యొక్క పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా తెలుసుకుంటూ ఉండాలి. అంటే ఏది నౌను, ఏది ప్రొనౌన్, ఏది యాడ్జెక్టివ్, ఏది యాడ్వర్బు అలాంటివి కూడా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అండ్ మరియు అనౌన్స్డ్ ప్రకటించారు, దట్ అని. He will be here అంటే హీ అంటే ఎవరు? మ్యాక్రోన్, అతను. He will be here అంటే అతను ఇక్కడ ఉంటారు. Will be ఇంతకుముందే చెప్పుకున్నాం సింపుల్ ఫ్యూచర్లో. Will be అంటే ఉండడం, హియర్ ఇక్కడ, ఆన్ జనవరి 26 అంటే 26వ తేదీ జనవరి నెలలో ఇక్కడ ఉంటారు. ఫర్ the festivities అంటే ఉత్సవాల కోసం ఇక్కడ ఉంటారు. ఫెస్టివిటీస్ అంటే ఉత్సవాలు. చూడండి, మనం ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలను చెప్పుకుంటున్నాం కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ the అనేది ఉంది. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. వచ్చే జనవరిలో జరగనున్న గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ ముఖ్య అతిథిగా హాజరవుతారని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది.
Macron భారతదేశ ఆహ్వానాన్ని అంగీకరించారు మరియు ఉత్సవాల కోసం జనవరి 26న అతను ఇక్కడ ఉంటానని ప్రకటించారు. అలాగే as strategic partners, India and France share a high degree of convergence on a range of regional and global issues. చూడండి, యాజ్ స్ట్రాటజిక్ పార్ట్నర్స్ అంటే వ్యూహాత్మక భాగస్వాముల వలె, యాజ్ అంటే వలె, అంటే కారణంగా అని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి యాజ్ అంటే కారణంగా అని కూడా చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ వలె అని చెప్పుకోవాలి. స్ట్రాటజిక్ పార్ట్నర్స్, స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక, పార్ట్నర్స్ అంటే భాగస్వాములు, వ్యూహాత్మక భాగస్వాముల వలె ఇండియా అండ్ ఫ్రాన్స్, భారతదేశం మరియు France, share a high degree of convergence అంటే అధిక స్థాయి కలయికను పంచుకుంటున్నాయి. షేర్ అంటే పంచుకుంటున్నాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. చూడండి, ఇక్కడ ప్లూరల్లో వచ్చింది కాబట్టి వెర్బ్ అనేది V1గానే ఉంది. అదే ఇక్కడ సింగులర్గా ఉంటే వెర్బ్కి ఎస్ యాడ్ అయ్యి V5గా మారుతుంది. India and France share a high degree of convergence అంటే అధిక స్థాయి కలయికను పంచుకుంటున్నాయి. హై డిగ్రీ అంటే అధిక స్థాయి, కన్వర్జెన్స్ అంటే కలయికను. On a range of regional and global issues అంటే ప్రాంతీయ మరియు ప్రపంచ సమస్యల శ్రేణిపై. చూడండి, ఆన్ అంటే పై, a range of regional and global issues అంటే ప్రాంతీయ మరియు ప్రపంచ సమస్యల శ్రేణిపై. రేంజ్ అంటే శ్రేణి, రీజనల్ అంటే ప్రాంతీయ, అండ్ మరియు గ్లోబల్ ఇష్యూస్ అంటే ప్రపంచ సమస్యలు. This year we are celebrating the 25th anniversary of the India France strategic partnership, said the MEA in the announcement. చూడండి, this year అంటే ఈ సంవత్సరం, we are celebrating అంటే మేము వేడుకలు జరుపుకుంటున్నాం. ఎవరెవరు? భారతదేశం మరియు ఫ్రాన్స్. చూడండి, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అంటే మేము వేడుకలు జరుపుకుంటున్నాము. The 25th anniversary అంటే మనం ప్రత్యేకంగా చెప్తున్నాం, 25th anniversary అంటే 25వ వార్షికోత్సవాన్ని అని ప్రత్యేకంగా చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగించడం జరిగింది. Of the India France strategic partnership అంటే భారతదేశం మరియు ఫ్రాన్స్ వ్యూహాత్మక భాగస్వామ్యం యొక్క 25వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. చూడండి, స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక, పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం. సెడ్ తెలిపింది ఎవరు? The MEA అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎక్కడ? ఇన్ the announcement అంటే ఒక ప్రకటనలో, ఇన్ అంటే లో, the announcement అంటే ఆ ప్రకటనలో మనం ఒక ప్రత్యేకమైన ప్రకటన గురించి చెప్తున్నాం కాబట్టి the announcement అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే accepting the invite from the Indian Prime Minister, Mister Macron said in a social media post, thank you for your invitation my dear friend Narendra Modi. చూడండి, యాక్సెప్టింగ్ అంటే అంగీకరిస్తూ లేదా మన్నిస్తూ. ఏం మన్నిస్తూ లేదా ఏమి అంగీకరిస్తూ? The invite from the Indian Prime Minister. Invite అంటే ఆ ఆహ్వానాన్ని మన్నిస్తూ లేదా ఆ ఆహ్వానాన్ని అంగీకరిస్తూ. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం వచ్చింది ఎవరికి? మ్యాక్రోన్కి. ఎవరి నుంచి? భారత ప్రధాని నుంచి. కాబట్టి ది అనే ఆర్టికల్ రావడం జరిగింది. From the Indian Prime Minister అంటే భారతదేశం యొక్క ప్రధాని నుంచి. The Indian Prime Minister. Mister Macron said అన్నారు, in a social media post, social media పోస్ట్లో అన్నారు ఏమని? Thank you for your invitation my dear friend Narendra Modi. మీ ఆహ్వానానికి కృతజ్ఞతలు నా ప్రియమైన స్నేహితుడు నరేంద్ర మోడీకి అని అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. India on your Republic Day, I will be here to celebrate with you. India భారతదేశం, ఆన్ your republic day అంటే మీ యొక్క గణతంత్ర దినోత్సవానికి, I will be here అంటే నేను ఇక్కడ ఉంటాను, టు సెలబ్రేట్ విత్ you మీతో వేడుకలు జరుపుకోవడానికి, టు సెలబ్రేట్ అంటే వేడుకలు జరుపుకోవడానికి, I will be here అంటే నేను ఇక్కడ ఉంటాను. ఇలాంటి ఫ్రేజులు గమనిస్తూ ఉండాలి. అలాగే France has emerged as one of the key defence partners of India in recent years and the two sides have maintained consistent high level contacts. చూడండి, ఫ్రాన్స్ హ్యాస్ ఎమర్జ్డ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V3, has ఉంది, అలాగే ఎమర్జ్డ్ V3 ఉంది, అంటే present perfect tense. France has emerged అంటే ఉద్భవించింది. ఎలా ఉద్భవించింది? As one of the key defence partners of India అంటే భారతదేశం యొక్క కీలక రక్షణ భాగస్వాములలో ఒకటిగా. యాజ్ అంటే వలే, one of the key defence partners of India అంటే భారతదేశం యొక్క కీలక రక్షణ భాగస్వాములలో ఒకటిగా, ఇన్ రీసెంట్ ఇయర్స్ అంటే ఇటీవల సంవత్సరాలలో. చూడండి, గమనిస్తూ ఉండాలి. ఇన్ రీసెంట్ ఇయర్స్ అంటే ఇటీవల సంవత్సరాలలో, అండ్ మరియు, The two sides have maintained consistent high level contacts. ఇరుపక్షాలు స్థిరమైన ఉన్నత స్థాయి పరిచయాలను కొనసాగించాయి. The two sides అంటే ఇరు పక్షాలు. ఇక్కడ మనం రెండు పక్షాల గురించి చెప్పుకుంటున్నాం, అంటే భారతదేశం వైపు అలాగే ఫ్రాన్స్ వైపు, కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాం. Have maintained ఇది ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే కనుక సింగులర్లో ఉండి ఉంటే హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have plus V3, have maintained అంటే కొనసాగించాయి, ఇరుపక్షాలు కొనసాగించాయి. కన్సిస్టెంట్ హై లెవెల్ కాంటాక్ట్స్ అంటే స్థిరమైన ఉన్నత స్థాయి పరిచయాలను. కన్సిస్టెంట్ అంటే స్థిరమైన, హై లెవెల్ ఉన్నత స్థాయి, కాంటాక్ట్స్ పరిచయాలు. Mister Modi was guest of honour at the Bastille Day parade in Paris on July 14th. చూడండి, Mister Modi was guest of honour అంటే అతిథిగా, గెస్ట్ ఆఫ్ ఆనర్ అంటే అతిథిగా, వాజ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. At the Bastille Day parade, Bastille Day పరేడ్లో అతను ముఖ్య అతిథిగా ఉన్నారు. ఇన్ ప్యారిస్, ప్యారిస్లో, ఆన్ జూలై 14th, 14 జూలైన బాస్టిల్ డే పరేడ్లో మోదీ ఫ్రాన్స్ యొక్క అతిథిగా ఉన్నారు. The French president visited New Delhi during the G20 summit on September 9 and 10 when he had also travelled to Dhaka for a short visit. చూడండి, the French president అంటే ఫ్రెంచ్ అధ్యక్షుడు, విజిటెడ్ అంటే సందర్శించారు. ఇది వీటులో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. న్యూఢిల్లీని సందర్శించారు. విజిటెడ్ అనేది వీటులో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. During the G20 summit, during అంటే సమయంలో, the G20 summit అంటే G20 శిఖరాగ్ర సదస్సు సమయంలో, ఆన్ సెప్టెంబర్ 9 అండ్ 10th అంటే సెప్టెంబర్ 9 మరియు 10వ తేదీల్లో. చూడండి, మనం వారాల ముందు ఆన్ అని రాస్తున్నాం ప్రిపోజిషన్, అదేవిధంగా నెలల ముందు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ రాయాల్సి ఉంటుంది. On September 9 and 10 when he had also travelled to Dhaka for a short visit. చూడండి, వెన్ అంటే అప్పుడు, ఇది కంజంక్షన్ వర్డ్ లాగా ఉపయోగపడుతుంది. He had also travel to Dhaka, అతను ఢాకాకు కూడా వెళ్ళాడు. ట్రావెల్డ్ అంటే వెళ్ళడం లేదా ప్రయాణించడం, ఆల్సో కూడా. ఫర్ ఏ షార్ట్ విజిట్ అంటే ఒక చిన్న పర్యటన కొరకు, ఫర్ అంటే కొరకు, ఏ షార్ట్ విజిట్ ఒక చిన్న పర్యటన కొరకు వెళ్ళాడు. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ని తీసుకొని ప్రతి పదాన్ని నోట్ చేసుకుంటూ ఆ పదాలను మీరు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.